హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఎవరైతే ఒక మంచి ఇండస్ట్రీ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి. ప్రాపర్టీ అనేది ఇది ఒక గొప్ప అవకాశం అనమాట. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది మొత్తంగా పదిహేను ఎకరాల్లో ప్రాపర్టీ అనమాట అండి. ఇందులో మనకి బిల్డింగ్స్, షెడ్స్ విత్ మిషనరీస్తో మనకి బ్యాంక్లో ఆక్షన్కి వచ్చిందనమాట. హాఫ్ ఆఫ్ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి పద్దెనిమిది కోట్ల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం తొమ్మిది కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. చూడొచ్చు మీరు, ఒక ఎవరైతే మంచి ఇండస్ట్రీ కోసం చూస్తున్నారో లేదంటే మంచి రెంట్స్ కోసం చూసే వారికి ఇది గొప్ప అవకాశం అనమాట అండి ప్రాపర్టీ అనేది. దీంట్లో మనకి మిషనరీతోనే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిన గన్నవరంకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఈ ఇండస్ట్రీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా పదిహేను ఎకరాల ప్రాపర్టీ అనమాట అండి. ఇందులో మనకి బిల్డింగ్స్ మరియు షెడ్స్తో కలిపి విత్ మిషనరీ కూడా అండి కలిపి మనకి తొమ్మిది కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే పద్దెనిమిది కోట్ల పైనే వాల్యూ చేసిద్దండి. ఇప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్కే బ్యాంకాక్స్లో ఈ సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఎవరైతే ఓన్గా ఇండస్ట్రీ రన్ చేసుకోవాలనుకుంటున్నారో వారికి మంచి అవకాశం అనమాట అండి. అలాగే రెంట్స్ పరంగా చూసేవారికి కూడా ఇది మంచి ప్రాపర్టీ అనమాట. దీంట్లో మనకి మిషనరీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. సో మంచి కమర్షియల్ ఏరియా అండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సుమారు పది కిలోమీటర్ దూరం ఉంటుంది అనమాట.
ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి మనకి నేషనల్ హైవే అనేది సుమారు నాలుగు కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే విజయవాడ సిటీకి కూడా మనకి పద్దెనిమిది కిలోమీటర్ల పైనే దూరం అనేది వస్తుందండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి ఇది వీరపనేని గూడెంలో సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ.
ఇది మొత్తంగా పదిహేను ఎకరాలు అన్నమాట అండి.
సో మీరు కావాలంటే బయట ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు దా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో అస్సలు ఎవరు మిస్ చేసుకోమాకండి, మంచి ఆఫర్ ప్రైస్ అనమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి.
సో ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, వచ్చినప్పుడే మనం వినియోగించుకోవాలన్నమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది.
మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.